స్ప్రౌట్స్ ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో మనందరికీ తెలిసినా కానీ కొందరికి ఏంటంటే ఇవి సరిగా చేయడం రాక జిగురు రావడం లేదా స్మెల్ రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకొందరు ఇవి తయారు చేయడానికి స్ప్రౌట్స్ మేకర్ లాంటివి కావాలేమో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయితే అలాంటివి ఏమీ అవసరం లేకుండా ఇంట్లో వేస్ట్గా ఉండే ఇలా ప్లాస్టిక్ డబ్బాలో ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఎప్పుడైనా బయట నుంచి మనం బిర్యానీస్ లాంటివి ఆర్డర్ చేసుకున్నప్పుడు ఇలాంటి డబ్బాలు వస్తూ ఉంటాయి కదా. అయితే ఈ మూతకి హోల్స్ పెట్టి చాలా ఈజీగా స్ప్రౌట్స్ని తయారు చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఇలా ఏదైనా మేకుని తీసుకొని ఈ మేకుని చెయ్యి కాలకుండా ఏదైనా బట్టతో కానీ లేదా ప్లయర్స్తో కానీ పట్టుకొని దీన్ని వేడి చేసుకోవాలి. ఇలా బాగా వేడి చేసుకున్న తర్వాత ఈ మూతకి వీలైనన్ని ఎక్కువ రంధ్రాలు పెట్టుకోవాలి. ఇలా హోల్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే లోపలికి వెంటిలేషన్ సరిగా వెళ్ళి స్ప్రౌట్స్ జిగురు రాకుండా ఇంకా వాసన లేకుండా చక్కగా ఎదుగుతాయి. ఇలా వీలైనన్ని ఎక్కువ హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి దీంట్లో మనకి కావలసిన విత్తనాలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఫస్ట్ ఒక పావు కప్పు శనగలు, పావు కప్పు పెసలు, ఇంకా పావు కప్పు తెల్ల బొబ్బర్లు, పావు కప్పు ఎర్ర బొబ్బర్లు వేస్తున్నాను. ఇలా అన్నీ కలిపి స్ప్రౌట్స్ చేసుకోవచ్చు, లేదా రోజుకొక విత్తనాల చొప్పున కూడా విడివిడిగా స్ప్రౌట్స్ చేసుకోవచ్చు. ఈ సీడ్స్లో ఏంటంటే ఎక్కువ ప్రోటీన్ ఉండడంతో పాటు కొంచెం సాఫ్ట్గా ఉండి ఈజీగా డైజెస్ట్ అవుతాయి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి ఒకసారి బాగా కడగాలి. అయితే మనం ఇలా నానబెట్టుకునే విత్తనాలు మరీ ఎక్కువ క్వాంటిటీలో తీసుకునేలా ఉంటే ఇంకా పెద్ద డబ్బాని యూజ్ చేసుకోవాలి. లేదంటే మొలకలు స్టార్ట్ అయిన తర్వాత పై వరకు వచ్చి ఇంకా మొలకలు ఎదగడానికి ఎక్కువ ఛాన్స్ లేక డబ్బా చిన్నదిగా ఉండి ఇరుకైపోయి స్ప్రౌట్స్ సరిగా ఎదగవు. ఇలా కడిగిన తర్వాత దీని నిండా నీళ్లు పోసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక రాత్రంతా నానబెట్టి మరుసటి రోజు ఉదయం చూపిస్తున్నాను. ఇవన్నీ ఇలా చక్కగా నానిన తర్వాత ఈ విత్తనాలన్నింటినీ గట్టిగా పిసికేయకుండా ఒకసారి పై పైన ఇలా కదిపి జాలీగరిటెలో వేసి నీళ్లన్నీ వంచి తీసేయాలి. నీళ్లన్నీ వంపేసిన తర్వాత ఇలా పైన ఒకసారి మంచినీళ్లు పోసి ఈ నీళ్లు కూడా తీసేసిన తర్వాత మళ్ళీ డబ్బాలో వేసుకోవాలి. ఇలా డబ్బాలో వేసేటప్పుడు అస్సలు నీళ్ళేమీ లేకుండా వడకట్టి మాత్రమే వేసుకోవాలి, లేదంటే అడుగును కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇలా స్ప్రౌట్స్ చేసేటప్పుడు విత్తనాల్లో తేమ ఉండాలి కానీ నీళ్లు మాత్రం ఉండకూడదు. ఇప్పుడు ఈ డబ్బాకి ఈ చిల్లుల మూత పెట్టేసుకొని వెలుతురు పడకుండా కొంచెం డార్క్గా ఉండే ప్లేస్లో పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక రోజంతా ఇలా వదిలేసినట్లయితే ఇలా చిన్న చిన్న మొలకలుగా వస్తాయి. ఇవి వాసన రాకుండా ఉండడం కోసం మళ్ళీ ఒకసారి మంచినీళ్లు పోసి మొలకలు విరిగిపోకుండా జాగ్రత్తగా కలిపి అన్నం వార్చినట్లుగా ఈ నీళ్లన్నీ వంపేయాలి. చాలామంది ఇలా కొంచెం మొలకలు రాగానే తినేస్తూ ఉంటారు, కానీ మొలకలు కొంచెం పొడవుగా ఎదిగినట్లయితే పోషక విలువలు పెరగడంతో పాటు ఈజీగా డైజెస్ట్ అవుతాయి. ఇలా నీళ్లన్నీ వంపేసిన తర్వాత ఇలా చిన్న చిన్నగా ఉన్న మొలకలు ఇంకొంచెం పెద్దగా ఎదగడం కోసం మూత పెట్టి కొంచెం డార్క్గా ఉండే ప్లేస్లో పెట్టుకోవాలి.
మళ్ళీ ఒక రోజంతా అలాగే వదిలేసినట్లయితే ఇలా చక్కగా పొడవుగా పెరుగుతాయి. మొలకలు ఇలా పొడవుగా ఎదగడానికి ఇక్కడ నాకు 2.5 రోజులు పట్టాయి. ఒక రాత్రంతా నానబెట్టాను. మరుసటి రోజుకి చిన్న మొలకలు వచ్చాయి. ఆ మర్నాటికి ఇలా పెద్ద మొలకలుగా వచ్చాయి. అయితే వీటిని తినే ముందు నీళ్లలో ఒకసారి కడిగి ఇలా నేరుగా తింటే మంచిది. ఒకవేళ గ్యాస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, పిల్లలు కొంచెం టేస్ట్గా ఉంటే ఇష్టపడతారు కాబట్టి చాట్ లాంటిది ఏమైనా చేసుకోవచ్చు. స్ప్రౌట్స్ తిన్నా కానీ పెద్దవాళ్లలో గ్యాస్ రాకుండా పిల్లలు కూడా ఇష్టంగా తినడం కోసం ఈ మధ్య మన స్పైస్ ఫుడ్ ఛానల్లో వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియో ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.